నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
అక్టోబర్ 15న రాజమండ్రిలో జరగబోవు RTI-2005 చట్టంపై అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే, కలెక్టర్, ఎస్పీ వారిని ఆహ్వానించిన జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం కమిటీ నాయకులు, రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు గౌరవనీయులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మరియు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి గారిని మరియు జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అక్టోబర్ 15న తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జరగబోయే అవగాహన సదస్సు రాష్ట్రంలో సమాచార హక్కు సంఘంలో పనిచేస్తున్న కార్యకర్తలకు, ప్రజలకు RTI-2005 చట్టంపై అవగాహన కల్పిస్తూ ఈ సమావేశం జరగనున్నది. ఆహ్వానించిన కమిటీతో పాటు వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బిహెచ్ సుమిత్రానందిన్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పి శివన్నారాయణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి రూపస్ కుమార్, జాతీయ మహిళా సహాయ కార్యదర్శి కె మల్లేశ్వరి, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వెంకన్నబాబు, కార్యదర్శి కె కిరణ్ కుమార్, ఏలూరు జిల్లా అధ్యక్షులు గండగత్తెర సుధాకర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు వివిధ సేవా కార్యక్రమాలు అందిస్తున్న సొసైటీ ఫర్ విజ్ఞాన స్వయం సమృద్ధి ఎస్వీఎస్ఎస్ ఎన్జీఓకి శుభాకాంక్షలు తెలియజేసిన పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ఎంపీడీఓ ఎం వెంకటేష్ గారు.